అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గిన్నేరుకోట గ్రామంలో స్కూల్ పనులు ఆగిపోయి ఉంది. స్కూల్ మొత్తం వర్షాకాలం అయితే కారిపోయి వాటర్తో నిండిపోయే అవకాశం ఉంది. అక్కడ టీచర్స్ గానీ అధికారులు గానీ పట్టించుకోవడం, స్కూల్లో మెటీరియల్ అంతా ఉన్నప్పటికీ కూడా స్కూల్ పని ఆపివేయడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి స్కూల్ పని వెంటనే పూర్తి చేయాలని అక్కడ గ్రామస్తులు తెలియచేయడం జరిగింది.
సార్, మెటీరియల్ కూడా ఇది కారిపోతుంది అన్నీ ఉన్నాయి కానీ కంప్లీట్ చేయడానికి ఎందుకు మరి వెనకడుగు వేస్తున్నారు?
మాట్లాడండి.
మాది లండులండి. మా సరే సరే మాట్లాడతానులే. మాది లండులండి. మాది గిన్నెలకోట పంచాయతీ, పెదబయలు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. మాకు నాడు నేడు ద్వారా స్కూల్ మంజూరు అయింది, కానీ ఇప్పుడు దాకా టూ ఇయర్స్ అవుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వట్లేదు. అందుకావున మరి మీరు దయచేసి మీరు త్వరగా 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 పూర్తి చేస్తారని మేము మా యొక్క గ్రామస్తులంతా మాట్లాడి మేము మనవి చేసుకుంటున్నామండి. మీరు త్వరగా ఇది చేస్తే మా స్కూల్ పిల్లలు కూడా చదువుకోవడానికి బాగుంటుంది అనేసి మేము మా గ్రామం తరపున మాట్లాడుతున్నామండి. అలాగే పిల్లలు కూడా కొంతమందికి పంపించట్లేదండి, వాళ్ళు స్కూల్ లేక లేదనేసి పిల్లలు కూడా రావడానికి ఇంట్రెస్ట్ తీసుకోపోతున్నారు. అందుకని త్వరగా స్కూలు పూర్తి అవుతే పిల్లలు కూడా ఇంట్రెస్ట్ తీసుకోవడానికి ఉంటుంది కదా అని మాకు కూడా పంపించడానికి బాగుంటుందని తల్లిదండ్రులు కూడా భావిస్తున్నారు.